దోషాలు ఎలా ఉంటాయో తెలుసా? జన్మకుండలి ద్వారా పూర్వజన్మ పాప పుణ్యాల విశ్లేషణ విధానాలు ఇలా ఉంటాయి. నాగదోషము, సర్పశకునాలు, సర్పదోష ప్రత్యక్ష అనుభవాలు, నాగశక్తులు సంచరించే శీఘ్ర వరాలను ప్రసాదించే పాంబు మెక్కెట్లు దేవాలయము, పితృశాపాలు తొలగించే నారాయణ నాగబలి, అర్చకులకు జ్యోతిషకులకు త్రికాల జ్ఞాన విద్యను ప్రసాదించే పంచాంగులి సాధన రహస్యాలు, స్త్రీలకు ప్రాప్తించే మాంగళ్య దోషం దాని ప్రభావ పరిణామాలు, సర్వరోగ సర్వగ్రహ దోషాలను నాగశాపాలు శీఘ్రంగా నిర్మూలించే నాగరాజు సర్ప వ్యక్తి దేవస్వం మన్నార్శాల సర్పక్షేత్ర మహిమలు, పురుషులకు ప్రాప్తించే కళత్ర దోషం పరిహారాలు, కుటుంబంలో ఐశ్వర్యాన్ని కలుగజేసే సర్పం తులాల పూజా విధానాలు, సూర్యగ్రహణ యోగం ఉన్న జాతకులు ఎదుర్కొనే దుష్పరిణామాలు, సర్పం పట్టు దేవరహస్యం ఏమిటి, రాహుకేతువులు సర్పదోషాన్ని జాతకులు ఏ విధంగా ఇస్తారు, వాటి ప్రభావాలు ఏమిటి, చంద్రగ్రహణ యోగం ఉన్న జాతకులు ఎదుర్కొనే దుష్పరిణామాలు ఏమిటి, నాగరాజు దేవాలయం నార్కయల్ సర్పవృధా దోష ఉదంతం యథార్థ సంఘటన దానివలన ఏర్పడ్డ తీవ్ర పరిణామం, స్త్రీలకు ప్రాప్తించే వంధ్యాదోషాలు, సర్పాలు స్వప్నాల్లో కనిపించడం వల్ల కలిగే ఫలితాలు, పూర్వజన్మ పాపాల ఫలితంగా ఏర్పడే గ్రహదోష శాపాలు, ఇవన్నీ సర్పదోషం వల్ల కలుగుతున్నాయి. నవగ్రహ దోషాలు పోవాలంటే ఈ మంత్రాల్లో మననం చేసుకోండి. దోష పరిహారం పోవాలంటే రోజు ఈ మంత్రాన్ని అనేక సార్లు పఠించటం వల్ల మన దోషాలు చాలా వరకు నివృత్తి అవుతాయి. ఆదిత్యాయ చ సోమాయ చ మంగళాయ చ బుధాయ చ గురాయ చ శుక్రాయ చ శనిభ్య రాహవే కేతవే నమః అంటూ ఈ మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు అయినా రోజు పఠించటం వల్ల మన ఈతి బాధలు, రుణ బాధలు, అన్ని గృహ శాంతులు మొత్తం అన్నీ తగ్గిపోతాయని అందరూ చెప్తారు. అందరూ చెప్పటమే కాదు, అలా చేయటం వల్ల కూడా చాలామందికి మంచి ఫలితాలు పొందారు. Please subscribe Kalyani Srinivas Vlogs. Please subscribe చేసుకోండి.